సిద్దిపేట జిల్లా దుబ్బాక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం మీడియా సమావేశం నిర్వహించి టీపీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి. ఈ సందర్భంగా శ్రవణ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీల ప్రజలు త్వరగా సద్వినియోగం చేసుకోవాలని, ప్రజల పాలన దరఖాస్తు విషయంలో ఎటువంటి ఇబ్బందులు కలిగినా ప్రజాపాలన అధికారులకు ఫిర్యాదు చేయాలని అన్నారు. ఇచ్చిన 6 గ్యారెంటీలను త్వరలో రాష్ట్ర ప్రభుత్వం నెరవేరుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MPTC Sanjeeva Reddy, Dubbaka Congress party municipal అధ్యక్షులు నక్క బాలవెంకన్న, ఐలయ్య తిరుపతి గౌడ్, భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు అధికారంలోకి వచ్చినాక మొన్న ప్రచారం చేసినప్పుడు కూడా మేము 6 గ్యారంటీలు ఖచ్చితంగా కూడా సామాన్య తెలంగాణ యావత్ తెలంగాణలో తెలంగాణ ప్రజలందరూ కూడా ఈ 6 గ్యారంటీలు మేము ఖచ్చితంగా కూడా అమలు చేస్తామని చెప్పి మనం రావడం జరిగింది. ఇప్పుడు ప్రజాపాలన ఈ ఫామ్స్ ప్రభుత్వం తరఫున అందరు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. నేను ప్రత్యేకంగా మన దుబ్బాక నియోజకవర్గంలో, మన సిద్దిపేట జిల్లాల అందరూ జిల్లా వాసులకి, ఇక్కడ నియోజకవర్గ వాసులకి అందరు కూడా మీరందరూ కూడా ఈ ప్రజాపాలన ఫామ్స్ ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా దీన్ని పూర్తిగా అవసరం ఉంటట్టు మన ప్రభుత్వానికి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలో అంతా మీరు దాన్ని ఫిల్ చేసుకొని కంప్లీట్ మీరు అది దరఖాస్తులన్నీ కూడా అధికారులకు ఇవ్వండి. ఏదో ఈడ దొరకలేవు, లేకపోతే ఆడేమైనా ఇబ్బంది అయింది, ఎవరో బ్లాక్ చేస్తున్నారు అని చెప్పి అటువంటి ఎటువంటి సందర్భాలు వచ్చినా కూడా మా కాంగ్రెస్ కార్యకర్తలకి, మా లీడర్లకి మీరు ఖచ్చితంగా కూడా మీరు మా నోటీస్కి తీసుకురండి. అటువంటి ఎవరు ఇటువంటి తప్పుడు పని చేస్తున్నా కూడా మేము వాళ్ళ మీద కఠినంగా చర్యలు తీసుకుంటాం. ఈ పాలన ఫామ్స్ అన్నీ కూడా ఫిల్ చేసుకొని అధికారికంగా ఇవన్నీ గవర్నమెంట్ తీసుకున్నాక 100% ఇప్పుడు 6 హామీలకి వెళ్ళి 2 హామీలు ఆల్రెడీ ప్రభుత్వం అధికారంలో రావంగానే రెండో మూడో రోజు దాన్ని అమలు చేసినాం. వేరే కూడా సిస్టమ్ ప్రకారం దాంట్లో బెనిఫిషరీస్ ఎవరు ఉన్నారు ఏంది అంత అవగాహన తెలుసుకొని ఖచ్చితంగా కూడా అందరికి అందేటట్టు ఈ 6 గ్యారంటీలు పూర్తిగా అమలు చేస్తాం మేము.